ఉంటారు. ఈ నాలుగు చెప్పాలంటే ఒక ప్రసంగం మీకు. ఉత్సవం రోజున దేవుడు ప్రభావము గలవారై ఉంటారు, న్యాయకర్తగా ఉంటాడు, శాసనకర్తగా ఉంటాడు, రాజుగా ఉంటాడు.
తొండ.
ప్రభావము గల దేవుడిగా ఉండి ఏం చేస్తారు? న్యాయకర్తగా ఉండి ఏం చేస్తారు? శాసనకర్తగా ఉండి ఏం చేస్తారు? రాజుగా ఉండి ఏం చేస్తారు అనే విషయాలు వ్రాయబడి అన్ని నేను చెప్పను. ప్రభావము గల వారై ఉంటారు అనే మాట మీద మీకు చెప్తాను, వినండి. ఎచ్చట ఇరవై వచనాన్ని మరొకసారి మీరు చూడండి, నేను చెప్తాను. ఉత్సవ కాలములలో ప్రజలందరూ సమూహముగా ఎక్కడ కూడుకున్నారు? సియోనులో, యెరూషలేములో. జాగ్రత్తగా వినండి. సియోనులో, యెరూషలేములో. యెరూషలేముతో ప్రక్కన సియోను ఉంటుంది, సియోనుకు సమీపంలో యెరూషలేము ఉంటుంది.
పెట్టుకో.
ఈ రెండు స్థలాలు చాలా ప్రాముఖ్యమైనవి ఇజ్రాయేలీయులకు.
పెట్టుకోరాని.
ఇజ్రాయేల్ దేశం మేము వెళ్ళినప్పుడు గత రాత్రి దైవ సేవకులు చెప్పినట్లుగా.